హాయ్ అండి, welcome to my channel. So చాలా రోజుల తర్వాత, నాకు తెలిసి ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా మన ఛానల్లో స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ అలాంటి వీడియోస్ రాక. సో చాలా రోజుల తర్వాత అయితే నేను మళ్ళీ పెడుతున్నాను. సో వీడియో అంటే కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కాదండి, మీకు కావాలంటే చెప్పండి పెడతా. సో ఈ ఫ్రాక్ అనమాట, లాంగ్ ఫ్రాక్ శారీతోని కన్వర్ట్ చేశాను. ఈ ఫ్రాక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది అసలు. నా సైజ్ అయితే నేను వేసుకొని చూపించేదాన్ని, కాకపోతే నాకు షార్ట్ అయిపోతుంది. సో ఈ ఫ్రాక్ అనేది మా కోడల కోసం డిజైన్ చేశానండి నేనైతే దీన్ని. సో ఇదండి, హ్యాండ్స్ ఇక్కడ వరకే వస్తాయి, ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి పైన పఫ్ అనేది ఇచ్చేసాను అనమాట ఫ్రాక్కి. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టేశాను, బ్యాక్ సైడ్ వచ్చేసి కీ హోల్ ఇచ్చేసాను అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే కీ హోల్ ఉంటుంది. సో చిన్నదే కాబట్టి దీనికి థ్రెడ్స్ అనేవి పెట్టాను, బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి కొంచెం నడుము దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అనేవి పెట్టాను. దీన్ని కూడా కింద చూడండి, ఇది ఒక శంఖం లాగా అనమాట, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది అని చెప్పేసి ఇవైతే పెట్టాను అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ ఫ్రాక్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయిపోతుందండి. శారీస్ తోని మనం ఫైవ్ మీటర్స్ అట్లా తీసుకొని చాలా ట్రెండింగ్ అయిపోతున్నాయి ఫ్రాక్స్ అయితే, అందుకని ఇది డిజైన్ చేశాను అనమాట మా కోడల కోసము. ఇది టూ లేయర్స్ ఫ్రాక్ వస్తుంది, పైన ఒక లేయరు కింద ఒక లేయర్ వస్తుంది. సో ఇది అనేది లోపలికి వెళ్ళిపోతే లుక్ అనేది ఆల్రెడీ ఇంకొకటి డిజైన్ చేశాను అనమాట. అలాగే ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా, బాగుంటుంది అని చెప్పేసి ఇలా డిజైన్ చేశాను అనమాట. సో ఫ్రాక్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే సూపర్ నచ్చింది అనమాట. కొంచెం లెంత్ ఉంటే నేను వేసుకొనే చూపించేదాన్ని, సో నాకైతే సరిపోవట్లేదు అనమాట, చాలా పైకి వచ్చేస్తుంది, అందుకని చూపిస్తున్నాను. సో ఇదైతే ఫ్రాక్ అయితే ఇలా ఇదండి. సో నేను కట్టుకున్నాను కదా శారీ, ఇది కూడా జార్జెట్ శారీ అండి, సేమ్ ఇది జార్జెట్ క్లాత్, ఇది కూడా జార్జెట్ క్లాతే. ఏంటంటే ఇది శారీ కట్టుకుందాం అని చెప్పేసి దీని అయితే బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకున్నాను. నార్మల్గా బ్యాక్ ఓపెన్ పెట్టుకొని ఇట్లా పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టుకొని డిజైన్ చేసుకున్నాను. బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత అర్థమైంది అనమాట, అరే ఫ్రాక్ అయితే బాగుండేది కదా అనిపిస్తుంది. సో ఈ శారీ ఫ్రాక్ బాగుంటుందా లేదంటే ఇలాగే శారీ లానే బాగుందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట. సో ఇలాగే ఉంచేసుకోనా లేదంటే దీన్ని ఫ్రాక్ లాగా ఇలాగే కాకపోతే కొంచెం లెంత్గా పెట్టుకొని ఫ్రాక్ డిజైన్ చేసుకోవాలా అనేసి ఆలోచిస్తున్నాను అనమాట. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ ఫ్రాక్ ఒకవేళ మీరు ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా సరే నేనైతే డిజైన్ చేస్తాను అనమాట. మీరు మెయిల్ చేయొచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. మీకు ఒకవేళ నెంబర్ కావాలంటే కింద మెసేజ్ చేయండి, అంటే కామెంట్ చేయండి. నేనైతే నెంబర్ వాట్సాప్ నెంబర్ అనేది మీకు డైరెక్ట్గా పెట్టేస్తాను అనమాట, మీకే పెట్టేస్తాను. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఒకవేళ ఫ్రాక్ డిజైన్ చేయించుకోవాలనుకుంటే. సో ఈ ఫ్రాక్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకైతే. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇలాంటి ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడం కోసము జార్జెట్ క్లాత్లు అనమాట, మనకి తక్కువ బడ్జెట్లో కూడా వచ్చే జార్జెట్ క్లాత్లు అయితే వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలాంటి శారీస్ తీసుకుంటే చాలు, చాలా మంచి ఫ్రాక్ అనేది డిజైన్ అయిపోతుంది.
చూడండి, ఇది ఇలాగే మనం బయట తీసుకుంటే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుందన్నమాట. సో చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ అయితే, చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? ఇంతకు నేను కట్టుకున్న చీర శారీ లాగానే ఉంచుకున్నా, ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేసుకున్నా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది అనమాట. ఓకేనా? Thank you thank you for watching.